స్వయంగా రైతు, ఈ ప్రభుత్వం కూడా రైతుల సంక్షేమం కొరకు ఆలోచించే ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మాత్యులుగా అనేక వ్యవసాయ రైతాంగానికి ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి వారికి స్థానిక శాసనసభ్యుడిగా స్వాగతం తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు కాబట్టి పేరు పేరున సహకార సంఘాలకు సంబంధించి అధికారులుగా, వివిధ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లుగా, రైతులుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. హుస్నాబాద్ ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి జంగా రాఘవరెడ్డి గారు చెప్తున్నట్టుగా తొండలు గుడ్డు పెట్టే ప్రాంతం అంటారు, కానీ ఇక్కడ కూడా కొంత గొప్ప హార్టికల్చర్ ఉండే. ఇప్పుడు మరింతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేసినటువంటి 2007 దాదాపు 18 సంవత్సరాల క్రితం వేసినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేయడానికి డబ్బులు సేకరించి ముగ్గురు జిల్లా కలెక్టర్లు అహర్నిశలు భూసేకరణ జరిపి ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే సందర్భంలో మా రైతులంతా మారుతున్న కాలానికి అనుగుణంగా సాంప్రదాయ పంటలతో పాటుగా వాణిజ్య పంటల్ని, మారుతున్నటువంటి పంటల యొక్క సాంప్రదాయ పద్ధతుల్ని, యాంత్రీకరణను, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి నూతన మెలకువల్ని, శాస్త్రవేత్తల సలహాలను తీసుకునే విధంగా ఈరోజు ఇక్కడ వ్యవసాయ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిసాన్ మేళా 3 రోజుల పాటు ఉంటుంది. నేను హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటుగా పక్కన కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా, జనగామ, హన్మకొండ జిల్లా రైతులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అనుభవం ఉన్నటువంటి రైతులు, అధికారులు ప్రతిరోజు ఇక్కడ వారికి సంబంధించిన సబ్జెక్ట్స్ మీద రైతులకు చైతన్యం కలిగజేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనం ఎక్కడో పోయి వ్యవసాయం మీద అవగాహన తెచ్చుకునే కార్యక్రమం కాదు, మన ఊర్లోనే జరుగుతోంది. మీ రైతు ఎన్ని పనులున్నా రైతులకు దయచేసి అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతా ఉన్నా, మీరు ఒక్కసారి ఈ 3 రోజులు జరిగేటువంటి కిసాన్ మేళకు వచ్చి మరి అది హార్టికల్చరా, అగ్రికల్చరా, సెరికల్చరా, ఎనిమల్ హస్బెండరీయా, ఏదైనా కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, లేదా ఫిషరీస్ కావచ్చు, అన్ని రకాల మరి ఇక్కడ ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. వాటి ద్వారా సాంకేతికమైనటువంటి, యాంత్రీకరణమైనటువంటి అనేక అంశాలు తెలుసుకొని ఆదాయం ఎక్కువ సంపాదించాలి. రైతు గర్వంగా తలెత్తుకొని తనకు ఉండబడేటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు అడగగానే నాకు కేబినెట్లో ఒక అన్నగా అనేక సందర్భాల్లో చాలా సీనియర్ మంత్రి, మొత్తం ఇప్పుడున్నటువంటి కేబినెట్లో అనేక సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. అన్నా మాది జిల్లా కేంద్రం కాదు కానీ రైతులు మొత్తం గ్రామీణ ప్రాంతం, ఇక్కడ ఒక అవగాహన సదస్సు పెట్టాలి, కిసాన్ మేళా నిర్వహించాలనగానే వారు ఒప్పుకొని సంబంధిత అధికారులందరినీ ఆదేశించి ఈరోజు ఇక్కడ ఈ యొక్క కిసాన్ మేళా కార్యక్రమం జరుగుతోంది. ఈ కిసాన్ మేళా ఉద్దేశం ఈ ప్రాంత రైతులంతా చైతన్యమై మరింత ఆదాయాన్ని పెంచుకొని ఆర్థికంగా ఎదగడానికి అవకాశం వినియోగించుకోవాలనేటువంటి ఆకాంక్ష. ఒకవైపు వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూనే దానికి అనుబంధంగా పరిశ్రమలు తేవాలని, ఇవన్నీ ఉండడానికి విద్యా రకంగా విద్యాలయాలు పెంపొందించడం, ఉపాధి అవకాశాలతో పాటుగా మన ప్రాంతం అంతా కూడా కొండలు, గుట్టలు, తదితర చెరువులతో ఉన్న ఈ ప్రాంతాన్ని టూరిజం రంగంలో కూడా అనేక రకాలుగా, అంటే ఈ రంగాన్ని వదిలిపెట్టి ఆ రంగం అనకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకు పోయే సందర్భంలో అన్నిటికీ వెన్నెముక, దేశానికి రైతే వెన్నెముక, అటువంటి వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని ఇక్కడ ఈ ప్రాంతం అంతా 90% పాడి పంటలు, వెటర్నరీకి సంబంధించి కూడా ఈ ప్రాంతం అంతా కూడా మరి పాడి యొక్క పశు సంపదకు సంబంధించి కూడా పెద్ద సంపద. గౌరవ మంత్రి గారి దృష్టికి పశువులకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ ఈ నియోజకవర్గాన్ని ఒక ప్రాక్టికల్గా మండలిగా ఈ నియోజకవర్గంగా తీసుకోండి. మా ఆకాంక్ష రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గ్రామీణ ప్రాంతమైన ఈ నియోజకవర్గం రైతుల పక్షాన ఆదర్శంగా ఉండాలి, నా రైతులంతా సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా మీకు ఎక్కడ ఏ అనుమానం ఉన్నా క్యాంప్ ఆఫీసులో ఇప్పుడే గౌరవ మంత్రి గారిని ఒక వ్యవసాయానికి సంబంధించినటువంటి అధికారి, ఒక పశు సంవర్ధక శాఖకు సంబంధించి, ఒక మహిళా సంఘాలకు సంబంధించి, ఈ విధంగా అన్ని రకాల అధికారులతోటి ఈ ప్రాంత రైతాంగానికి వారి యొక్క బ్యాంకులు, ఇతరత్ర లోన్లు, స్కీమ్స్ మీద కూడా అవగాహన చేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినాం. కాబట్టి దయచేసి నేను మీ శాసనసభ్యుడిగా మీ ఆశీర్వచనంతో ఎమ్మెల్యే అయి మంత్రిగా అయిన ఈ సందర్భంలో ఈ నియోజకవర్గానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు పోయే సందర్భంలో పెద్దలందరి సహకారం తీసుకొని మరిన్ని కార్యక్రమాలు తీసుకుందాం. మీరు ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల సహకారం, రైతుల సహకారం కావాలి. కాబట్టి నేను రైతులందరినీ వేడుకుంటా ఉన్నా, ఈ 3 రోజులు జరిగే ఈ సదస్సులల్లో ఈ అవగాహన నేర్చుకొని మరింత సాంకేతికమంగా ఈ ప్రాంతమంతా చైతన్య రైతులుగా, ఒక ఆదర్శమైనటువంటి రైతులుగా, అనుభవం ఉన్న రైతుల యొక్క అనుభవాలను తెలుసుకుంటూ మరి మనం అందరికీ మార్గదర్శకం కావాలని హుస్నాబాద్ రైతాంగం, తెలంగాణ రైతాంగానికి ఎక్కడికి వెళ్ళినా పోయి చెప్పగలిగేంత అవగాహనతోటి మార్గదర్శకులుగా మారాలని నా ఆకాంక్షని సందర్భంగా వ్యక్తం చేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారితో పాటుగా డైరెక్టర్ గోపి గారు, యాస్మిన్ పాషా గారు, వైస్ ఛాన్సలర్లు వ్యవసాయ శాఖ జానయ్య గారు, అదేవిధంగా వెటర్నరీ అనిమల్, దాని తర్వాత హార్టికల్చర్ యూనివర్సిటీ, మరి కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా మా ఈ ఏర్పాట్లు చేసిన స్థానిక సింగిల్ విండో చైర్మన్ శివయ్య గారు కానీ, మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు కానీ, లింగమూర్తి గారు కానీ, Saidapur market chairman Sudhakar, Koheda chairman Nirmala Jayaraj గారు కానీ, మిగతా నాయకులందరూ కూడా మరి ఇక్కడ ఈ ఏర్పాట్లు ఇంకా 3 రోజులు కూడా మీదే బాధ్యత. వచ్చే రైతులందరికీ కూడా అవగాహన కలిగే విధంగా కార్యక్రమం ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ప్రదర్శన ఏర్పాటు చేసిన స్టాల్స్ వారందరూ కూడా మా ప్రాంత రైతాంగానికి అవగాహన చేసే విధంగా ఓపికగా వారందరికీ సంధాయించి ఈ పథకాల గురించి చెప్పాలని కోరుతూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.